బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కాపుదల మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. ఈ ఉదయకాల సమయంలో బెతెస్దా ఉదయకాల ప్రార్థన ఊటలు అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ శుభం పలుకుతూ ఉన్నాను ప్రియులారా. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు మీరందరూ అనుభవించాలని దేవుని సన్నిధిలో మీ నిమిత్తమై మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మనకు ఈ శుభదినాన్ని ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదో వచనాన్ని చదువుకుందాం. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి అయినటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఎన్నో భయాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి ప్రియులారా. కుటుంబంలో భార్య భర్తలు విడిపోయి భయపడుతూ ఉంటారు. పిల్లలు తల్లిదండ్రులకు దూరం అయిపోయి భయపడుతూ ఉంటారు. సంఘం సమాజంలో జరుగుతున్నటువంటి గొడవలు, అల్లరులు, అన్యాయాలు, అక్రమాలను చూసినప్పుడు మనం భయపడుతూ ఉంటాం. తీరని రోగములు మనల్ని చుట్టుముట్టినప్పుడు భయపడుతూ ఉంటాం. శత్రువులు మనల్ని కమ్ముకున్నప్పుడు భయపడుతూ ఉంటాం. అలాగే అనవసరమైనటువంటి నిందలు మన మీదకి వచ్చినప్పుడు భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాం. అయితే ఈ శుభదినాన దేవుడు అంటూ ఉన్నాడు, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నానంటూ. అలాగే దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తానని కూడా దేవుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు భయపడొద్దు, నేను నీకు దేవుడనై ఉన్నానని దేవుడు సెలవిస్తూ ఉంటే ఈ దేవుడు ఎంతటివాడు, ఎంత గొప్ప దేవుడు అని అంటే భూమిని ఆకాశమును మాట చేత కలుగజేసినటువంటి దేవుడు ప్రియులారు మన దేవుడు. మంటిలో నుండి మానవుని నిర్మించినటువంటి దేవుడు, శత్రువుల నుండి తన ప్రియబిడ్డలను కాపాడిన దేవుడు, అగ్ని గంధకంలో నుండి తప్పించిన దేవుడు, భక్తుడైనటువంటి దానియేలును సింహబోనులో నుండి విడిపించిన దేవుడు, ఇశ్రాయేలును ఎర్ర సముద్రంను పాయలుగా చీల్చి ఐగుప్తీయుల ఫరో యొక్క రథ సైన్యము చేతిలో నుండి తప్పించి ఎర్ర సముద్రం యొక్క భయమంతా కూడా తోలివేసి ఆరిన నేలను ఇశ్రాయేలును నడిపించిన దేవుడు మన దేవుడు. హిజ్కియా ఇక నేను మరణిస్తాను తరుణములో ఆయన కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు భయపడొద్దు, నీకు పదహైదు సంవత్సరాల ఆయుష్నిచ్చి ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిచ్చిన దేవుడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈలాగున దేవుని సన్నిధానంలో చేరిన మనందరి భయాలు పారద్రోలుటకు ఆయనే భయంకరుడైనటువంటి దేవుడిగా మనకున్నాడు ప్రియులారా. అందుకే రాజులను, అధికారులను, ప్రధానులను, పెద్దలను గద్దించి తన ప్రియబిడ్డలను సింహాసనం మీద కూర్చుండబెట్టిన దేవుడు మన దేవుడు ప్రియులారా. అందుకే భయపడొద్దు, నేను నీ దేవుడనై ఉన్నానని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే చాలాసార్లు దేవుని ప్రియబిడ్డలతో అన్యజనులు యుద్ధం చేసినప్పుడు, శత్రువులు వారి మీదకి వచ్చినప్పుడు వారి దేవుడు వారి పక్షంగా ఉన్నాడు కాబట్టి మనం వాళ్ళని ఓడించలేకపోతున్నామని శత్రువులు కూడా దేవుణ్ణి స్తుతించారు ప్రియులారా. దేవుడు ఎవరికి తోడై ఉంటారో వారందరినీ దేవుడు కాపాడుతూ ఉన్నాడు, స్థిరపరుస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు, క్షేమం కలుగజేస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే కింద మాట ఏమని రాయబడింది? నీకు సహాయము చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటానని కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును కాక. ఈ ఉదయకాల సమయంలో చాలాసార్లు మనం భయపడుతూ ఉంటాం. మన ఇంటి వారు మనకు దూరమైనప్పుడు భయపడుతూ ఉంటాం. భార్య దూరమైనప్పుడు భయపడుతూ ఉంటాం. భర్త దూరమైనప్పుడు భయపడుతూ ఉంటాం. లేక సంఘం, సమాజం మనకు దూరమైపోయినప్పుడు భయపడుతూ ఉంటాం. రోగములు మనల్ని చుట్టుముట్టినప్పుడు భయపడుతూ ఉంటాం. వీటన్నిటిలో నుండి దేవుడు భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ శుభదినాన్ని నీవు కూడా ఏ విషయంలో భయపడుతూ ఉన్నావు, వాటన్నిటిలో నుండి నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడొద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క కృపలో నుండి మనల్ని దేవుడు బలపరుస్తాను, దిగులు పడొద్దు అంటున్నాడు. నీకు సహాయం చేయవాడు నేనే అని సెలవిస్తూ ఉన్నాడు. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటానని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని యొక్క ప్రతి వాగ్దానమును ముందుంచుకొని ధైర్యముతో మనం ముందుకు వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో నీ భయం ఏదైనా సరే, నీ దిగులు ఏదైనా సరే, దేవుడి వాటన్నిటిలో నుండి నిన్ను విడిపించి సకల సంతోషం సమాధానంతో దేవుడు నిన్ను నింపబోతున్నాడు. నీకు సహాయం చేయవాడు నేనే అని సెలవిస్తున్నాడు. ఎలాంటి అప్పులైనా, కేసులైనా, గొడవలైనా వాటన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించి కాపాడుటకు దేవుడు సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో నీవు నీ ఇంటి వారు ధైర్యంగా ఉండేటట్టుగా దేవుడు భయపడొద్దు, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు బలమిస్తాను, నీ శక్తినిస్తాను, నా ప్రభావం ఏంటో చూపిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క కృపను నువ్వు పొందుకుందువు గాక, ధైర్యంతో నింపబడదువు గాక, దిగులు చింత వ్యాకులము కొట్టివేయబడును గాక, సకల సంతోషం సమాధానము నీకు కలుగును గాక, నీ కరువులో సమృద్ధి కలుగును గాక, రోగములో సంపూర్ణ స్వస్థత కలుగును గాక, నిందల అవమానములన్నీ తొలగిపోయి గొప్ప ఘనత పొందుదువు గాక, నీ హృదయ కోరికలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో తీర్చబడును గాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా భయపడొద్దని దేవుడు ఆజ్ఞాపించిన ప్రతి మాటకు తల వంచి పరిపూర్ణ విశ్వాసముతో మనం ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. మీ కరుణా కటాక్షము సమృద్ధిగా మీ కృపలో నుండి మాకు అనుగ్రహించి మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. భయపడొద్దని ఆజ్ఞాపించారు. నేను నీకు దేవుడిగా ఉన్నానని ఆజ్ఞాపించారు. అలాగే దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేయవాడు నేనేని సెలవిచ్చారు. మీకు స్తోత్రం. మా సహాయం మీరే తండ్రి, మా ధైర్యం మీరే దేవా, మా సంతోషం మీరే తండ్రి. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ సంతోషంతో సమాధానముతో ఆయన నింపుతూ మీ సహాయం వారికి సమృద్ధిగా అనుగ్రహిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, వారికి ఉన్న ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ గద్దిస్తున్నాను. సంపూర్ణ స్వస్థత, విడుదల, విశ్రాంతి ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ మేలు చేయమని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.